హాయ్ హలో అండి, ఇది మొన్నటి వీడియో అండి. ఇంకా ఆగుదోటలో ఉన్న పనంతా అయిపోయిన తర్వాత మా తోట పక్కలో ఉన్న మా ఊరు చెరువులో అయితే జంబు కొద్దాం అనేసి అయితే అనుకున్నారండి. ఇంకా అలాగే వచ్చారు కూడాను. మా వారికి అక్కడ ఒకరు కోయిస్తూ ఉంటే మా వారు తీసుకొచ్చి ఇక్కడ వేస్తూ ఉన్నారండి. మేమైతే దీన్ని మోపులు అయితే కట్టుకుంటూ ఉన్నాము. ఇంకా ఆగుదోట ఉంది అంటే లక్ష్మీదేవి ఉన్నట్టే అనేసి అయితే అంటారు, కానీ ఆ లక్ష్మీదేవి మన ఇంటికి రావాలి అంటే చాలా హార్డ్ వర్క్ అనేది ఉండాలి. ప్రతిరోజు వెళ్ళి అక్కడున్న పని అయితే చేసుకోవాలి. మా వారు పొద్దున నిద్ర లేవగానే తోట దగ్గరికి అయితే వెళ్ళిపోతారండి. ఆయనకు తోచిన పని అయితే చేసుకొని తర్వాత వచ్చి భోజనం చేసుకొని పనికైతే వెళ్తారండి. అయితే నేను ఈ జమ్ముని ఇలా ఎత్తుకొని వెళ్ళిన తర్వాత ఆరేసి పెట్టానండి. ఆరేసి పెట్టిన తర్వాత మా వారు ఇలా కట్టల్లాగా కడుతూ ఉన్నారండి. ఇలా కట్టల్లాగా కట్టేసిన జమ్మునైతే నానబెట్టుకొని ఇంకా మనం తీగలు కట్టినప్పుడు కానీ, తోట దించినప్పుడు కానీ, గుంతలకు వేసినప్పుడు కానీ ఇలా జంబు అనేది ఉపయోగించుకోవాల్సి వస్తుందండి. అందుకోసమే ఇలా ఎండకేసి పెట్టుకొని భద్రంగా ఎత్తిపెట్టుకోవాల్సి వస్తుంది. ఇంకా అలా ఎత్తిపెట్టుకున్న జమ్మునైతే ఇలా కట్టలేసుకున్నప్పుడు ఉపయోగించుకోవచ్చు.